దక్షిణ భారతదేశం ఎండలతో మండిపోతోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళలోనూ ఉష్ణోగ్రతలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఎండలకు తోడు తీవ్రమైన వేడిగాలులు వీస్తున్నాయి. తెలంగాణలో ఏకంగా 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే తమిళనాడులో 40 డిగ్రీలు, కర్ణాటకలో 37 నుంచి 40 డిగ్రీల మధ్య టెంపరేచర్ రికార్డవుతోంది. రాబోయే రోజుల్లో సాధారణం కంటే 5 నుంచి 8 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లో రోజు సగటున 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న కొత్తగూడెంలో ఏకంగా 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటినట్టుగా సమాచారం. ఖమ్మంతో పాటు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ సహా 16 జిల్లాల్లో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉదయం 10 నుంచే ఎండల తీవ్రత పెరుగుతుండటంతో ప్రజలు బయటికి వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. దీంతో ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏపీలోనూ ఎండల తీవ్రత మరింత పెరుగుతోంది. నిన్న వివిధ ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రత 43 డిగ్రీలు దాటింది. అత్యధికంగా కడప జిల్లాలోని కడప, ఒంటిమిట్ట, సిద్ధవటం ప్రాంతాల్లో 43.4 డిగ్రీలు నమోదైంది. రాబోయే 2 రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. వడగాలుల తీవ్రత కూడా మరింత పెరగనుందని తెలిపింది. ఇక తమిళనాడులో పలుచోట్ల ఎండలు దంచి కొడుతున్నాయి. చెన్నైతో సహా ఇతర నగరాల్లో సూర్యుడు ప్రతాపం చూపిస్తున్నాడు. దీంతో ఏప్రిల్ నుంచి జూన్ వరకు సాధారణం కంటే 2-3 డిగ్రీలు అధికంగా నమోదవుతాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. కేరళ, ఏపీ, కర్ణాటకలోనూ ఎండలు ఏమాత్రం తగ్గట్లేదు. కేరళలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు క్రాస్ చేస్తున్నాయి. పాలక్కాడ్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కర్ణాటకలోని బెంగళూరులో వారం రోజులుగా ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. ప్రస్తుతం 37 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పెరిగాయి. ఉత్తర కర్ణాటకలో ఈ ఉష్ణోగ్రతలు మరింత పెరిగాయి. ఇక సాధారణం కంటే మేలో ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. ఆ నెలలోనే ఎక్కువగా వడగాలులు వీస్తాయి. కానీ ఈసారి పరిస్థితి అందుకు భిన్నంగా ఒక నెల ముందుగానే మార్చి 3వ వారం నుంచే ఎండలు మండిపోతున్నాయి. ఎన్నడూ లేని విధంగా మార్చి నెలాఖరు నుంచే వడగాలులు వీస్తున్నాయి. ఏప్రిల్ ఆరంభం నుంచే మే నెల నాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాబోతున్న రోజుల్లో ఇవి మరింతగా ఊపందుకోబోతున్నాయి. ముఖ్యంగా మే నెలలో అగ్నిగుండాన్ని తలపించేలా ఎండలు, వడగాలులు ప్రతాపం చూపబోతున్నాయి. సాధారణం కంటే 5 నుంచి 8 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదై తీవ్ర వడగాలులకు దారితీయబోతున్నాయి.